Fox A P twenty five news ఛానల్కు స్వాగతం.
మహాత్మా గాంధీ పురస్కారంతో పాటు ఈరోజు వారు జాతీయ సేవా పురస్కారం, అదే అలాగే భారతరత్న గౌరవ పురస్కారం అందుకుంటున్నారు. ఒక మంచి వ్యక్తి, వివాద రహితుడండి. మనిషి వివాదాలకు చాలా దూరంగా ఉండేటువంటి వ్యక్తి ఆయన. వివాద రహితుడు అంటే వివాదాలకు చాలా దూరంగా ఉండేటువంటి వ్యక్తి కృష్ణయ్య గారు. మీరు ఇవన్నీ ఎలా తీసుకెళ్తారో ఏమైందో కానీ చాలా బరువుగా ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ
సామాజికవేత్త, ఆదర్శప్రాయుడు డాక్టర్ గడ్డం కృష్ణయ్య ఒంగోలులో జరిగిన జాతీయ సేవా పురస్కారాల వేడుకల్లో భాగంగా అరుదైన సామాజిక సేవా పురస్కారం అందుకున్నారు.
మీ సమాజానికి చాలా అవసరం సార్.
సామాజిక సేవా రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్న doctor Gaddam Krishnaiah
మీరు మరిన్ని పురస్కారాలు ఒకసారి నిలబడండి సార్, ఒకసారి నిలబడండి పైకి లేచి మీరు పట్టుకోండి ఆయన.
L C E S national foundation ఆధ్వర్యంలో జరిగిన కూచిపూడి నాట్య సమ్మేళనంలో జాతీయ సేవా భూషణ్ పురస్కారంతో పాటు మహాత్మాగాంధీ జాతీయ స్ఫూర్తి సేవా పురస్కారం అందుకొని ఇతరులకు ఆదర్శంగా నిలిచారు. డాక్టర్ గడ్డం కృష్ణయ్యకు పురస్కారం రావటం పట్ల పలువురు అభినందనలు తెలిపారు. వివాదాలకు దూరంగా సామాజిక సేవే లక్ష్యంగా పనిచేస్తున్న డాక్టర్ గడ్డం కృష్ణయ్యను పలువురు అభినందించారు.